భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన పేర్కొన్న తీర్పులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేసే అడ్వర్టైజ్మెంట్లో రాష్ట్రపతి, ప్రధానమంత్రి, రాష్ట్ర గవర్నర్, రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోలు తప్ప ఇతర ఫోటోలు ఉండరాదని పేర్కొన్న ఆదేశాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ధిక్కరించిందని ఈ నెల ఎనిమిదవ తేదీన ప్రధాన దినపత్రికలో దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోలతో పాటు నారా లోకేష్ మరియు కొణిదెల పవన్ కళ్యాణ్ ఫోటోలతో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం పట్ల జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ఒక ప్రకటనలో తీవ్రంగా విమర్శించారు. ప్రజల ధనంతో కోట్లాది రూపాయలు వెచ్చించి సుప్రీంకోర్టు ఆదేశాలకు భిన్నంగా నారా లోకేష్, కొణిదెల పవన్ కళ్యాణ్ ఫోటోలను ముద్రించి జారీ చేసిన వారు సమాచార పౌర సంబంధాల శాఖ అని కూడా తెలుపకపోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ప్రధాన పత్రికలకు విడుదల చేసిన ప్రకటనల ఖర్చు ప్రభుత్వం భరిస్తుందా లేదా ఎవరు భరిస్తున్నారో ప్రజలకు తెలియజేయాలన్నారు. రెండు వేల పద్నాలుగులో Common Cause, Centre for Public Interest Litigation సంస్థలు సంయుక్తంగా వేసిన ప్రజా ప్రయోజనాల వ్యాజ్యంపై తీర్పునిస్తూ సుప్రీంకోర్టు ప్రభుత్వ ప్రకటనలో రాష్ట్రపతి, ప్రధానమంత్రి, రాష్ట్ర గవర్నర్లు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోలు మినహా మరి ఎవరివి ఉండరాదని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన అడ్వర్టైజ్మెంట్ లో కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో ఉండడం గమనార్హం అన్నారు. శంకుస్థాపన కార్యక్రమాలకు హాజరవుతున్న రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ కలాం నజీర్ ఫోటో లేకపోవడం శోచనీయమన్నారు. భవిష్యత్తులో సుప్రీంకోర్టు ఆదేశాలను తప్పకుండా అమలు చేయాలని, విరుద్ధమైన ప్రకటనలు చేయరాదని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం కాకుండా జవాబుదారితనంతో పారదర్శకంగా వినియోగించాలని వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి కోరారు.